Chevella M P అభ్యర్థిగా తనను పోటీ చేయమని కేటీఆర్ చెప్పారని gaddam ranjith reddy స్పష్టం చేశారు. గెలిపే లక్ష్యంగా పనిచేయాలని ఆయన సూచించారని ranjith reddy తెలిపారు. చేవెళ్ల పార్లమెంట్లో బీఆర్ఎస్ పార్టీకి అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చిన లక్ష తొమ్మిది వేల మెజార్టీ కంటే ఎక్కువ వస్తుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
మంత్రివర్యులు సబితా ఇంద్రారెడ్డి గారు, పట్నం మహేందర్ రెడ్డి గారు, మా సీనియర్ ఎమ్మెల్యేలు అరికెపూడి గాంధీ గారు, ప్రకాష్ గౌడ్ గారు, కాలే యాదయ్య గారు సమక్షంలో, మాజీ ఎమ్మెల్యేలు మహేష్ రెడ్డి గారు, ఆనంద్ గారి సమక్షంలో, పైలట్ రోహిత్ రోహిత్ రెడ్డి గారు భారతదేశంలో లేరు కాబట్టి అతను రాలేదు. అసలు తెలంగాణ రాష్ట్రం అంటేనే బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ అంటే తెలంగాణ రాష్ట్రం. మా నెరేటివ్ ఒకటే ఉంటుంది, తెలంగాణ రాష్ట్రం బాగోలు గురించి ఇంత తొమ్మిది సంవత్సరాల అద్భుతాలు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని ఒక తలమానికంగా భారతదేశం చేసిన తర్వాత కూడా ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు చేసిన ఆరోపణల గురించి నిన్న మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు చెప్పడము, ఆ శ్వేతపత్రంలో ఏమేం చే చేయడం జరిగిందో అవన్నీ చెప్పడము, అందరూ అందరు చూస్తున్నారు కదా. చెప్పడం ఒక వంతు, చే చేసి చూపెట్టి చూపెట్టింది ఒక వంతు. సో మేము చేసింది చెప్తాం, వాళ్ళు చేయబోయేది చెప్తారు. ఎన్నాళ్ళు చేసినా వాళ్ళు ఏవైతే గ్యారంటీలు ఇచ్చినారో ఒక ఆరు గ్యారంటీల గురించి అందరూ మాట్లాడుతున్నారు, కానీ వాళ్ళు మొత్తం ఇచ్చిన గ్యారంటీలు నాలుగు వందల పన్నెండు గ్యారంటీలు ఉన్నాయి. ఎన్ని అమలు చేస్తారు, మేము అమలు చేయని ఎన్ని ఎన్ని అమలు చే చేసేబోయే ప్రయత్నంలో అన్ని కార్యాచరణ కాలేదన్నదే మూడు నాలుగు అంశాల మీద ఇంత డిస్కస్ చేస్తున్నాం. సో నాలుగు వందల పన్నెండు హామీలు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఏం నెరవేరుస్తుందని అందరం చూద్దాం. తెలంగాణ రాష్ట్రాన్ని.